నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత కీర్తిశేషులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన పాఠం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ విజయ మాసపత్రికలో ఒకటి నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రచురింపబడింది. ఈ కథ మధ్యతరగతి మందహాసం అనే వీరి కథా సంకలనం నుండి తీసుకోబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆ రోజు రాత్రి విశ్వనాథానికి నిద్ర రాలేదు. నిలువుగుడ్లు పడిపోయాయి అతనికి. వేగంగా వారాలి, అందరికన్నా తెల్లవారాలి, ముందుగా ఆఫీస్కు వెళ్ళాలి, రాత్రి చూసిన దృశ్యాన్ని అందరికీ వివరించాలి, చిలువలు పలవలు చేర్చి అందంగా చెప్పాలి, అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తేయాలి. ఈ ఆలోచనలతో విశ్వనాథానికి ఎప్పుడు నిద్ర వచ్చిందో తెలియదు కానీ తెలివి వచ్చేసరికి భళ్ళును తెల్లారిపోయింది. ఉత్సాహంగా లేచి కాలకృత్యాలు తీర్చుకుని హోటల్లో నాలుగు మెతుకులు తిని తొమ్మిదిన్నర అయ్యేసరికి ఆఫీసుకు చేరుకున్నాడు. ఆఫీసులో డిస్పాచింగ్ క్లర్క్ విశ్వనాథం. అతని ఆఫీసులోకి అడుగు పెట్టేసరికి అప్పటికే ముగ్గురు గుమస్తాలు చేరి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఎప్పుడూ అరగంటకు తక్కువ కాకుండా ఆలస్యంగా వచ్చి విశ్వనాథం అరగంట ముందుగా రావడంతో వాళ్ళకు ఆశ్చర్యం వేసింది. వాచీలు చూసుకున్నారు అంతా అనుమానంగా. ఇవాళ విశ్వనాథం గారి వాచి ఫాస్ట్ నడుస్తున్నట్టుంది అన్నాడు యూడీసీ వెంకట్రావు పలకరింపుగా తన వైపే వస్తున్న విశ్వనాథాన్ని చూస్తూ. అయ్యా వెంకట్రావు గారు, నా వాచియే కాదు, ఈ ప్రపంచమే ఫాస్ట్గా తిరుగుతోంది. పార్టీ ఫిరాయింపులు ఫాస్ట్గా జరిగిపోతున్నాయి, ప్రభుత్వాలు ఫాస్ట్గా మారిపోతున్నాయి, ధరలు ఫాస్ట్గా ఎగిరిపోతున్నాయి, మనుషులు ఫాస్టు, ప్రేమికులు ఫాస్టు, అంతా ఫాస్టుమయం కదుటండి అంటూ ఓ స్టూలుని దగ్గరగా తెచ్చుకుని వెంకట్రావుకి ఎదురుగా కూర్చున్నాడు విశ్వనాథం. అతను ఏదో విషయం గురించి చెప్పదలుచుకున్నట్లు మిగతా అందరికీ అర్థమైంది. అన్నీ ఫాస్టే గాని మన ఆఫీసు డిస్పాచ్ మాత్రం డెడ్ స్లో అన్నాడు ఎల్డీసీ బ్రహ్మచారి షణ్ముగం. వేళాకోళం మెళాయిస్తూ నిష్ఠూరంగా నిజం చెప్పాడు. మన డిస్పాచింగ్ స్లో అని ఎంత మీరన్నా లెటర్స్ని సైకిల్ మీద స్పీడుగా పంపించి మెయిన్ పోస్ట్ ఆఫీసులో పోస్ట్ చేయించి మెయిల్స్ క్యాచ్ చేయిస్తా, ఏమనుకున్నారో మరి ఠక్కున సమాధానం ఇచ్చాడు విశ్వనాథం. అది సరే గాని ఏమిటి విశేషం కలగ చేసుకున్నాడు రామారావు వాళ్ళ ధోరణిని అరికట్టించే ఉద్దేశంతో. విశ్వనాథం ఎర్లీగా రావటమే ఓ విశేషం మళ్ళీ అందుకున్నాడు షణ్ముగం. అబ్బా, క్షణకాలం ఊరుకోవయ్యా షణ్ముగం విసుక్కున్నాడు అంతవరకు మౌనంగా ఉన్న మరొక బ్రహ్మచారి అవధాని. ఆ చెప్పండి, ఏమిటి విశేషాలు విశ్వనాథం గారు కుతూహలంగా అడిగాడు వెంకట్రావు. ప్రశ్న వేయించుకున్న తర్వాతనే జవాబు చెప్పటం విశ్వనాథానికి సరదా అలవాటును. ఆ సంగతి వెంకట్రావుకు తెలుసు.
ముగ్గురు ఆతృతగా విశ్వనాథం వైపు చూశారు. కొన్ని కొన్ని క్షణాలు వారిని ఊరించి విశ్వనాథం సన్నని పూసలతో దారం గుచ్చాడు. గత రాత్రి తాను లీలామహల్ దగ్గర తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు చూసిన దృశ్యాన్ని వివరించాడు. హా అంటూ అందరూ ఆశ్చర్యంతో వెనక్కి జారబడిపోయారు. షణ్ముఖం కూర్చున్నది స్టూల్ కాబట్టి వెనక్కి పడబోయి రామారావు టేబుల్ని అనుకుని ప్రమాదం నుండి బయటపడ్డాడు. నిజమా? నేను నమ్మను అన్నాడు షణ్ముఖం అసూయగా. మీరు నమ్మరని నాకు తెలుసు. కళ్ళతో చూసిన వాణ్ణి నాకే నమ్మకం కుదరలేదు. పట్టి పట్టి చూశాక గాని. కానీ ఇది మాత్రం నిజం, మన ఆఫీసర్ మీద ఒట్టు. మ్యాక్సిమం ఒట్టు వేశాడు విశ్వనాథం వాళ్ళని నమ్మించే ప్రయత్నంలో. ఒకరు ఇద్దరు చిన్న పెద్ద అందరు గుమస్తాలు ఆఫీసుకు చేరుకున్నారు. పది గంటలు అయ్యేసరికి విశ్వనాథం తెచ్చిన వార్త విన్నారు. కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. ఆఫీస్ మేనేజర్ కూడా నమ్మలేదు. ఇంతలో ట్రిమ్గా తయారై ఈల వేసుకుంటూ హుషారుగా వచ్చాడు ఎల్డీసీ లక్ష్మణరావు. అందరూ పరీక్షగా చూశారు అతని వైపు. కొందరు ఈర్ష్యగా చూశారు. అతని వెనకనే టైపిస్టు శశిరేఖ ఆఫీసులోకి అడుగుపెట్టింది. అందరికీ ఆమెను కూడా పరీక్షగా చూడాలనిపించింది. కొందరు చూశారు, కొందరు చూడలేకపోయారు. మేనేజర్ టేబుల్ మీద ఉన్న అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం చేసి విలాసంగా నవ్వు మొహంతో తన గదిలోకి పోయింది శశిరేఖ. రిజిస్టర్లో సైన్ చేస్తూ ఉంటే పరీక్షగా చూశాడు మేనేజర్ శశిరేఖను. కొత్తగా కనిపించింది అతనికి. పదిన్నరైనా ఫైల్స్ విప్పలేదు కొంతమంది. ఫైల్స్ బయటకు తీసిన కొద్దిమంది వాటిల్లో బుర్ర దూర్చలేదు. జేబుల్లో నుంచి పెన్నులు బయటకు తీయలేదు. ఇంతలో ఓ కుర్రాడు పరుగు పరుగున వచ్చి మేనేజర్కి ఒక కాగితం అందించాడు. అర్జెంటుగా పనుండి వాళ్ళూరు కాకినాడ వెళ్తున్నారండి, ఈ లీవ్ లెటరు మీకిమ్మన్నారు అన్నాడు ఆ కుర్రాడు తన వైపే చూస్తున్న మేనేజర్తో. మేనేజర్ లెటర్ చదువుతూ ఉంటే అందరూ అతని వైపు చూడసాగారు. మేనేజర్ మొహంలో రంగులు మారుతున్నాయి. శశిధర్ మీ ఇంట్లో ఉంటున్నాడా అడిగాడు. అవునండి అన్నాడు ఆ కుర్రాడు పేపర్ వెయిట్ చేతిలోకి తీసుకుంటూ. సరే నువ్వెళ్ళు అన్నాడు మేనేజర్. ఆ కుర్రాడు వెనక్కి తిరిగి చూడకుండా తుర్రుమన్నాడు. అందరికీ అర్థమైపోయింది శశిధర్ ఆఫీసుకు సెలవు పెట్టాడు అని. అవును మరి, మొహం ఎలా చూపించగలడు? ఇక నీ ఆఫీసులో జాయిన్ కాడు, ట్రాన్స్ఫర్కి ట్రై చేసుకుంటాడు. ఎంత దగా, ఎంత మోసం! అంటే విశ్వనాథం చెప్పింది నిజమే. లక్ష్మణరావు లక్కీ ఫెలో. ఎవరికి తోచినట్లు వాళ్ళు అనుకున్నారు. విశ్వనాథం అందరినీ పరీక్షగా చూశాడు. ఇప్పుడైనా నమ్ముతారా నా మాట అన్నట్లు. శశిధర్ బ్రహ్మచారి. ఆ మాటకొస్తే ఆ ఆఫీసులో అవధాని, ఆచారి, షణ్ముగం, లక్ష్మణరావు వీరంతా బ్రహ్మచారులే. శశిరేఖ, శశిధర్ ఇద్దరు ప్రేమించుకున్నారు. ఆ విషయం ఆ ఆఫీసులో అందరికీ తెలుసు. ఆఫీసర్ కూడా. లక్ష్మణరావు శశిరేఖను సొంతం చేసుకోవాలని చాలా చాలా ప్రయత్నం చేశాడు, ఇంకా చేస్తున్నాడు కూడా. ఆమెను ఆకర్షించాలని అన్ని విధాలా తాపత్రయపడుతున్నాడు.
ఆ ముందు రోజు రాత్రి జరగకూడనిది జరిగిపోయింది. చూడకూడనిది చూశాడు విశ్వనాథం. చెప్పకూడనిది చెప్పేశాడు అందరికీ. వినకూడనిది అందరూ వినేశారు. నమ్మలేనివి కూడా నమ్మేశారు. దానికి తోడు శశిధర్ ఆఫీసుకు రావటం మానేశాడు, సెలవు పెట్టేశాడు. అసలు ఏం జరిగిందంటే, క్రిందటి రోజు రాత్రి బ్రహ్మచారి విశ్వనాథం మామూలుగా లీలామహల్ దగ్గరికి వెళ్ళి కిళ్ళీ కొట్టు దగ్గర నిలబడ్డాడు. కిళ్ళీకి ఆర్డర్ ఇచ్చి. అంతలో ఓ రిక్షా దూసుకొచ్చింది. అందులో నుంచి లక్ష్మణరావు, శశిరేఖ ఇద్దరూ కేరింతలు కొడుతూ దిగారు. రిజర్వ్డ్ టికెట్స్ తీసుకుని లోనికి పోయారు. దూరం నుండి చూసిన విశ్వనాథానికి నమ్మకం చాలలేదు. దగ్గరగా వెళ్ళి వాళ్లకు కనపడకుండా చూశాడు. వాళ్లేనని నిర్ధారణ చేసుకున్నాడు. శరీరం పులకరించింది. తేలు కుట్టలేదు కానీ కన్ను కుట్టింది. ఒళ్ళు మండింది. బాధగా రూముకు చేరుకున్నాడు. శివజాగారం చేశాడు. తెల్లవారి ఆఫీసుకొచ్చాడు, ఎర్రబారిన కళ్లతో, కొయ్యబారిన మనసుతో. ఆచారి, అవధాని, షణ్ముగం లక్ష్మణరావు చుట్టూ మోగారు. కంగ్రాచులేషన్స్ పార్టీ కావాలన్నారు. లేకపోతే పేర్లు కలిశాయని శశిధర్ గాడికి అంత తలబిరుసా అన్నారు. తానే మన్మధుడు అనుకున్నాడు అని ఒకరన్నారు. మనవాడి ముందు వాడు త్రిబుల్ ఫైవ్ ముందు చార్మినార్ లాంటివాడు అని ఇంకొకడు. వాడొట్టి అమాయకుడురా అని ఒకడు. అతివల ఆంతర్యం అర్థం చేసుకోలేని అవివేకి అని ఒకరు. తమ అక్కసు వెళ్ళగక్కున్నారంతా లక్ష్మణరావు ముందు. వెంటనే పార్టీ ఇచ్చేయటానికి ఒప్పేసుకున్నాడు లక్ష్మణరావు. లంచ్ అవరు లవ్లీగా అయిపోయింది. ఆఫీసర్ ఆ రోజు క్యాంపులో ఉన్నాడు కాబట్టి అడిగేవాడు లేడు. మేనేజర్ను లక్ష్య పెట్టే లక్షణం అసలెవరికీ లేదు. మాట్లాడు శశి. ఏం మాట్లాడను? ఈ బీచ్లో ఇలా ఇద్దరం కూర్చుని ఉంటే, ఈ చల్లగాలిలో ఆ కెరటాల నొరగలు వెన్నెట్లో మెరిసిపోతూ ఉంటే మనసులు మురిసిపోతున్నాయి కాదు. మాట్లాడవేం శశి, నీకెలా ఉంది అన్నాడు లక్ష్మణరావు. నాకు చలేస్తోంది అంది శశి నవ్వుతూ. చంపావు పో, మూడు పాడు చేశావు విసుక్కున్నాడు లక్ష్మణరావు. ఆమె మాట్లాడలేదు. ఇసుకలో సున్నాలు గీస్తోంది. మన మ్యారేజ్ అవగానే ముందు చేయాల్సిన పని ఏమిటో తెలుసా? ఆమె గీసిన సున్నాలు చెరిపేస్తూ అడిగాడు లక్ష్మణరావు. తెలుసు అంది ఆమె తలెత్తకుండానే. ఏమిటో చెప్పు. వెంటనే నేను ఉద్యోగానికి రిజైన్ చెయ్యాలి అంది. షాక్ తిన్నాడు అతను. నోట మాట రాలేదు. ఏమిటి మాట్లాడరేమి? తలెత్తి అడిగింది ఆమె గమ్మత్తుగా చూస్తూ. రిజైన్ చెయ్యటమా? కంగారుగా అడిగాడు. అవును, ఉద్యోగం మానేయాలనుకుంటున్నాను అంది.
ఆహా, నువ్వు మానటానికి వీల్లేదు శశి. నా జీతం నీ జీతం కలిసి ఎనిమిది వందలు వస్తాయి. హాయిగా ఆఫీసర్లా విలాసంగా కులాసాగా జీవితం గడపచ్చు. డబ్బు లేనిదే ఈ లోకంలో మనం మనలేము శశి, ఉద్రేకంగా అనేశాడతను. అవును, మీరు చెప్పింది అక్షరాలా నిజం. కానీ ఆడది మగాళ్ల మధ్య మసలుతూ ఉంటే ఆమెకెంత ఇరకాటంగా ఉంటుందో మగవాళ్ళకి ఎలా తెలుస్తుంది? సాటి స్త్రీయే ఆమెపై ఎన్నో కథలు అల్లుతుంది. ఆమెను క్యారెక్టర్ లేని స్త్రీగా చూస్తారు. ఇక మగాళ్ల సంగతి వేరే చెప్పాలా? మన ఆఫీసులో ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో మీకు తెలియంది కాదు. అందుకే వెంటనే నేను ఉద్యోగానికి రిజైన్ చేయాలి. ఉద్రేకంగా చెప్పుకుపోతున్న ఆమె మొహాన్ని మసక వెలుతురులో సరిగ్గా చూడలేకపోయాడు అతను. ఆమె మాటలు అతన్ని నిరుత్సాహపరిచాయి. షాక్ తిన్నాడు. అతనికి నోట మాట రాలేదు. మరి ఉద్యోగం ఇప్పుడెందుకు చేస్తున్నట్టు? ఏం మాట్లాడవేం? నిలదీసి అడిగాడు కోపంగా. తల్లిదండ్రులకు భారంగా ఉండకుండా ఉండటానికి, నా డబ్బుతో నేను స్వతంత్రంగా ఖర్చు చేసుకోవటానికిను చెప్పింది. కాదు, వాళ్ళని పోషించటానికి, ఉద్రేకంగా అన్నాడు అతను. మీరెలా అనుకున్నా సరే, నిర్లిప్తంగా అంది ఆమె. ఇంత నిర్లక్ష్యంగా మాట్లాడతావనుకోలేదు శశి, కోపంగా లేచి నిలబడ్డాడతను. ఆమె కూడా లేచి నిలబడింది. మిస్టర్ లక్ష్మణరావు, జాగ్రత్తగాను సభ్యతగాను మాట్లాడటం నేర్చుకోండి. మీరు నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా? అయితే నువ్వు నన్ను ప్రేమించలేదా? ఎదురు ప్రశ్న వేశాడు అతను. ఆమెకు నవ్వొచ్చింది అతని ప్రశ్నకు. ప్రేమ బావుంది వరస. ఏదో సరదాగా మాట్లాడాలని ఉబలాట పడుతున్నారు కదా అని నేను మాట్లాడాను. పిక్చర్కు రమ్మంటే వచ్చాను. అంత మాత్రాన ప్రేమించినట్లు పెళ్లి చేసుకోదలిచినట్లునా? మీ వరస మొదటి నుంచి కనిపెడుతూనే ఉన్నా. మీకు పాఠం చెప్పాలి అనిపించింది. సరే, ఎంతవరకు వెళ్తారోనని చూశాను. ప్రోత్సహించాను కూడా. మీ ఉద్దేశం అర్థమైంది. మీ గుణం తేలిపోయింది. మీ ప్రేమ తెలిసిపోయింది. నాకు శశిధర్కు మ్యారేజ్ సెటిల్ అయిపోయింది. పెద్దలు ఒప్పుకున్నారు. వస్తా, గుడ్ బై అంటూ గబగబా నడుచుకుంటూ రోడ్డెక్కిపోయింది శశిరేఖ. అతనికి నోట మాట రాలేదు. శీలాప్రతిమలా నిలబడిపోయాడు. మర్నాడు లక్ష్మణరావు ఆఫీసుకు పోలేదు. ముప్పై రోజులు మెడికల్ లీవ్ పెట్టేశాడు. మూడో రోజున శశిధర్ ఆఫీసుకు వస్తూనే అందరికీ శుభలేఖలు పంచాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.